భరతమాత ముద్దు బిడ్డలు, తెలుగు వీరులు, వీళ్ళు మొత్తం ప్రజలందరి యొక్క సొత్తు. ఈ సందర్భంలో నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకుంది అంటే, దురదృష్టవశాత్తు ఈ నాయకుల్ని కుల నాయకులుగా మార్చేస్తున్నారు. దాంతో వాళ్ళ యొక్క ఉద్యమ స్ఫూర్తి, పోరాట స్ఫూర్తి, స్వాతంత్రోద్యమ స్ఫూర్తి కూడా దెబ్బతింటున్నది. యువతరానికి వాళ్ళు కుల నాయకులుగానో మత నాయకులుగానో స్వాతంత్రోద్యమ నాయకుల్ని చూపిస్తే అది దేశ అనైక్యతకి, బలహీనపరచడానికి, విచ్ఛిన్నానికి తోడ్పడుతుంది. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి నాయకులందరినీ కూడా కులాన్ని, మతాన్ని ఆపాదించి మొత్తం చరిత్రని వక్రీకరించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కొత్త తరానికి ఈ జాతీయ ఉద్యమ స్ఫూర్తిని రగిలించడానికి వీళ్ళ జీవిత చరిత్రను కూడా పాఠ్యపుస్తకాల్లో చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంలో సిపిఐఎం మేము ఇప్పుడు పుస్తకాన్ని కేంద్ర కమిటీ తరఫున ప్రచురించాం. దాన్ని కూడా ఆవిష్కరించి ఆ తర్వాత ఇతర విషయాలకి వస్తాము. మొదట ఎన్నికల కమిషన్ సంస్కరణలు చేయాల్సినటువంటి ఆవశ్యకత మీద, ఎన్నికల సంస్కరణల మీద వేసిన పుస్తకాన్ని ముందు ఆవిష్కరిస్తాము. జయరామ నోటేది అందరికి ఇచ్చారు, మాకు ఇవ్వలేదు. వాళ్ళకి కూడా ఇచ్చేసారు, వాళ్ళందరికీ ఇచ్చారా రిపోర్టర్స్? ఫ్రెండ్స్, ఈరోజు రెండు విషయాల్ని మీ దృష్టికి తేదలుచుకున్నాం. ఒకటి, ఎన్నికల సంస్కరణల మీద దేశవ్యాప్తంగా చర్చ నడుస్తున్నది. తాజాగా బీహార్ ఎన్నికల సందర్భంలో ఓటర్ల లిస్టుని తాజా పరిచేటువంటి పేరుతోటి సవా లక్ష నిబంధనలు పెట్టి బలహీన వర్గాల వాళ్ళకి, మైనారిటీలకి, వలసపోయినటువంటి వాళ్ళకి ఓట్లు నిరాకరించేటువంటి ఒక ప్రమాదకరమైన ఒక వివాదాస్పదాన్ని వివాదాన్ని ఎన్నికల కమిషనే లేవనెత్తింది. ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఉంది. ఆధార్ కార్డు ఉన్నా లేకపోయినా, రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా, ఏ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా లేకపోయినా, ఏ ఉన్నా ఏం లేకపోయినా ఓటు హక్కు అనేది కంపల్సరీ. వీటన్నిటికీ ఓటు హక్కు సంబంధం లేదు. కానీ ఈరోజు బీహార్లో వలసపోయినటువంటి వాళ్ళకి మధ్యలో ఓటు పోతే మరలా ఓటు చేర్చాలని అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. ఎవరికి వస్తుందండి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్? ఆంధ్రప్రదేశ్లోనే ఇంత అక్షరాస్యత ఉంటే sixty percent date of birth certificate లేదు. బెంగాల్లో బీహార్లో అయితే ఎనభై శాతం మందికి లేదు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు తర్వాత పుట్టిన వాళ్ళకైతే వాళ్ళ తల్లిదండ్రుల డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా అడుగుతున్నారు. ఇది మరీ అన్యాయం అసలు. అంటే ఒకరు ఓటు సంపాదించాలంటే వాళ్ళ తల్లిదండ్రుల మూలాలు కూడా సిఏఏ కన్నా అన్యాయమైనటువంటి నిబంధనలు ఇది. ఏ చట్టం లేదు, ఏ నిబంధన లేదు. ఎన్నికల కమిషన్ తనంతట తానుగా ఓటర్ల సంఖ్యను తగ్గించి బీజేపీకి మేలు చేయటం కోసం తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. చాలా మొత్తం ప్రమాదకరమైంది. రాబోయే రోజుల్లో మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంది. ఈరోజు బీహార్లో ప్రారంభమైనటువంటి ఈ వివాదం రేపొద్దున దేశం అంతా వచ్చేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. అందుకని అన్ని రాజకీయ పార్టీలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే ఇప్పుడు డీలిమిటేషన్ గురించి చర్చ జరుగుతున్నది. ఎనిమిది వందల నలభై సీట్లకు పెంచుతామంటున్నారు. ఈ సీట్లు పెంచే విషయంలో కూడా వివాదం ఉంది. జనాభా ప్రాతిపదిక మీద పెంచాలా లేకపోతే ప్రస్తుతం ఉన్న సీట్ల ప్రాతిపదిక మీద పెంచాలని మేము స్పష్టమైన వైఖరి తీసుకున్నాం. పెరిగేది సీట్ల పంపకం, ఈ పెరుగు ఈ రాష్ట్రాల్లో ఉన్న సీట్ల ఆధారంగానే పంపకం జరగాలి, ప్రోరాటా. అయితే ఈ సందర్భంలో అసలు మొత్తం మౌలికమైనటువంటి ఎన్నికల సంస్కరణలు అనేది ఇప్పుడున్నటువంటి సిస్టమ్ తక్కువ ఓట్లతో ఎక్కువ సీట్లు గెలుస్తున్నారు. ఎక్కువ ఓట్లు వచ్చినా తక్కువ సీట్లు వస్తున్నాయి. అది మన రాష్ట్రంలో అనుభవం అదే, అనేక రాష్ట్రాల్లో అనుభవం కూడా అదే. నలభై శాతం ఓట్లు వచ్చినా పదకొ పది పదకొండు సీట్లు వస్తున్నాయి. ముప్పై శాతం ముప్పై ఒక్క శాతం ఓట్లతో మోడీ మొదటిసారి ప్రధానమంత్రి అయింది. ముప్పై ఒక్క శాతం ఓట్లతో టూ థర్డ్ మెజార్టీ సంపాదించాడు. మొన్న ముప్పై ఆరు శాతం ఓట్లతో రెండు వందల నలభై సీట్లు సంపాదించాడు. సీట్లు ఓట్లు ఎక్కువ వచ్చిన వాళ్ళకి తక్కువ సీట్లు వస్తున్నాయి. అందువల్ల ఈ డీలిమిటేషన్లో ఐదు వందల నలభై ఉన్న ప్రస్తుత సీట్లుగా అదనంగా పెంచేటువంటి సీట్లు ఎనిమిది వందల నలభై అంటే ఇంకా రెండు వందల ఎనభై సీట్లు అదనంగా పెరుగుతాయి. పెరిగే సీట్లని దామాషా ఓట్ల పద్ధతిలో రాజకీయ పార్టీలకి కేటాయించాలి. అంటే ఈ పెరిగిన సీట్లు పార్టీలకు ఓటేస్తారు. పార్టీలు లక్ష మందికి ఒకరు అనుకుంటే ఒక అసెంబ్లీ, లక్ష ఓట్లు వస్తే ఒక అసెంబ్లీ ఎమ్మెల్యే, పది లక్షల ఓట్లు వస్తే ఒక ఎంపీ సీటు. ఈ రకంగా ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తే అంతమందిని ఆ పార్టీలు నామినేట్ చేస్తారు. ఈ రకంగా ఓట్లకి సీట్లకి మధ్య ఉన్నటువంటి గ్యాప్ను తగ్గించి ఓటర్ల యొక్క మనోభావాలని పూర్తి స్థాయిలో ప్రతిబింబించే దానికోసం ఈ దామాషా ఎన్నికల పద్ధతి అనేది తోడ్పడుతుంది. ఇది మరింత ప్రజాస్వామ్యాన్ని మరింతగా బలపరచడానికి, వికసింపజేయడానికి తోడ్పడేటువంటి చర్య ఇది. అందువల్ల డీలిమిటేషన్లో పెరిగే సీట్లను దామాషా పద్ధతి ప్రకారం రాజకీయ పార్టీలకి కేటాయించాలి. ఓట్ల నిష్పత్తికి సీట్ల సంఖ్యకి మధ్య ఉన్నటువంటి తేడాని తగ్గించి ప్రజల యొక్క మనోభావాలకి అద్దం పట్టేలాగా ఈ ఎన్నికల సిస్టమ్ ఉండాలి అనేటువంటిది మా డిమాండ్. దానికోసం ఎన్నికల సంస్కరణల కోసం దేశవ్యాప్తంగా మేము పోరాడాలని నిర్ణయించుకున్నాం. దానికి ఒక మెమరాండం ఎన్నికల కమిషన్కి ఒక సమగ్రమైనటువంటి మా సలహాలతోటి మెమరాండం కూడా ఇచ్చాము. అలాగే ఈవీఎంల మీద కూడా ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతున్నది. ఈవీఎంలు వద్దు అని మేము చెప్పటం లేదు, మళ్ళా వెనక్కి బ్యాలెట్కి వెళ్ళాలని కూడా మేము చెప్పటం లేదు. కానీ ఇప్పుడు ఈవీఎంలకు తోడు వీవీప్యాట్లను జోడించారు. వీవీఎంలకు ఉన్నంతటి భద్రత, సెక్యూరిటీ, డిజిటల్ సెక్యూరిటీ వీవీప్యాట్లకు లేదు. ఈవీఎంలని ట్యాంపర్ చేయటం అసాధ్యం మన ఇండియన్ మిషన్లని. అది ఇప్పటికి కూడా అది ఫుల్ ప్రూఫ్గానే ఉంది. కానీ వీవీప్యాట్లు అనేవి అందులో గుర్తులు ఉంటాయి, పేర్లు ఉంటాయి. ఈవీఎంలో పేర్లు ఉండవు, గుర్తులు ఉండవు. ఈ వీవీ మొదట ఏం చేస్తారంటే ముందు వీవీప్యాట్లను పెడుతున్నారు. అక్కడ మనం ఓటు చూసుకొని దాంట్లో నుంచే వస్తుంది పైకి సింబల్. ఓహో, మనం వేసిన ఓటు పోయిందిలే అనుకుంటాం, కానీ అసలు యూనిట్లో ఏం పడిందో తెలియదు. అందుకని అసలు యూనిట్ని ముందు పెట్టాలి. అసలు యూనిట్ని, ప్రైమరీ యూనిట్ని కంట్రోల్ యూనిట్ అంటాం, దాన్ని ముందు పెట్టి దాని ద్వారా వీవీప్యాట్లకు వెళ్ళాలి. ఆ తర్వాత ప్రింట్ రావాలి, అప్పుడు దీనికి గ్యారంటీ ఉంటుంది. అందువల్ల వీవీప్యాట్లని చెక్ చే ఇప్పుడు ప్రైవేట్ పార్టీలకు ఇస్తున్నారు వాటిని తయారు చేసేది, అంటే కంప్యూటర్ ఆపరేటర్ లాగా దాంట్లో దాన్ని మ్యానిపులేట్ చేయొచ్చు, వీవీప్యాట్లని దాన్ని బయట నుంచి ప్రభావితం చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఎందుకంటే అది సాఫ్ట్వేర్ ఆధారంగా నడుస్తుంది. ఈవీఎం సాఫ్ట్వేర్ ఆధారంగా నడవదు, ఫర్మ్వేర్ ఆధారంగా నడుస్తుంది. అందువల్ల ఈ తేడాని తప్పనిసరిగా దృష్టిలో తీసుకుని ప్రైవేట్ వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇవి ఇవ్వకూడదు. ఇవన్నీ కూడా ప్రభుత్వ సెక్యూరిటీ ప్రెస్లోనే పరిశ్రమలోనే ఇది నడవాలి, వాటి మీద ఆడిట్ ఉండాలి. అలాగే ఈ ప్రింట్ అయినటువంటి స్లిప్పులకి ఓటేసినటువంటి నెంబర్కు సరిపోవాలి. ఈవీఎం లెక్కేసిన తర్వాత ఎలక్ట్రానిక్ దీంట్లో ప్రింట్ స్లిప్పులు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ లెక్కేయాలి. ప్రజలకు కాన్ఫిడెన్స్ వస్తుంది దానివల్ల. వాళ్ళు వేసిన ఓటు స్లిప్పులు సరిపోతే ఏమీ జరగలేదు అని చెప్పి ఒక నిర్ధారణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ లెక్కించాలి.
అలాగే ఈ ఓట్లు వేసిన రోజు పోలింగ్ రోజు అయిపోయిన వెంటనే నెంబరు, ఇప్పుడు అది పెద్ద మ్యానిపులేషన్, మన మహారాష్ట్ర ఎన్నికలు జరిగిన మ్యానిపులేషన్ అంతా అదే. అరవై శాతం ఓట్లు అయితే ఐదు గంటల కల్లా ఆ తర్వాత క్యూలో ఉన్న వాళ్ళకి ఆరైనా ఏడైనా ఎనిమిదైనా అలౌ చేస్తారు. అయిన తర్వాత గేట్లు మూసేస్తే లోపల ఎంతమంది ఉన్నారో మనకు తెలుసు, రెండు శాతం మూడు శాతం అదనంగా రావచ్చు. కానీ భారీ తేడాలు వచ్చినాయి మహారాష్ట్రలో. భారీ తేడాలు రావటం కాదు, ఫైనల్గా ఇది ఇంత పోలింగ్ అయింది అని చెప్పిన వాళ్ళు ప్రకటించిన సెవెంటీన్ సి లిస్టుకి ఫలితాలు లెక్కించేటప్పుడు వేసినటువంటి నెంబరు ఫారం ట్వంటీ, ఈ రెండుకి చాలా కూడా తేడా ఉంది. దీన్ని ఎన్నికల కమిషన్ పట్టించుకోవట్లేదు, అసలు పరిశీలించడానికి కూడా సిద్ధపడలేదు. అట్లాగే వెబ్ క్యాములు లోపల ఏమైనా రిగ్గింగ్గా జరుగుతుంది, మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇక్కడ జరిగినాయి చాలా చోట్ల, కృష్ణా గుంటూరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో వెబ్ క్యాములు బయట పెట్టాలి. ఎవరైనా అభ్యంతరం చేస్తే వెబ్ క్యాములు బయట పెట్టాలి, చూపెట్టాలి, పారదర్శకంగా ఉండాలి. వెబ్ క్యాములు మేము చూపెట్టామనే వైఖరి తీసుకుంది ఎన్నికల కమిషన్. ఎన్నికల కమిషను ఈరోజు పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో, ప్రభుత్వం యొక్క తాబేదారులాగా పనిచేస్తున్నది. ఇప్పుడు నేను మన అన్ని పార్టీలు మీటింగ్ పిలిచారు, ఆ ఏ పార్టీ తరఫున ఎవరు రావాలో వాళ్ళే నిర్ణయిస్తున్నారు. ఇప్పుడు అమెరికా విదేశాలకి మోడీ ప్రభుత్వం పహల్గాం దాంట్లో మీ పార్టీ కాంగ్రెస్ తరఫున ఎవరు, సిపిఎం తరఫున వాళ్ళే నిర్ణయించి వాళ్ళే అట్టయితే చెప్పారు పేర్లతో సహా. ఎన్నికల కమిషన్ కూడా అదే వైఖరి తీసుకుంటుంది. ఏ పార్టీ రావాలి, ఆ పార్టీ తరఫున ఎవరు రావాలి. ఇప్పుడు ఉదాహరణ కాంగ్రెస్ తరఫున జైరాం రమేష్ వచ్చాడు, ఆయన పిలవాల. ఇరవై రెండు మంది పోతే పంతొమ్మిది మందిని పిలిచి పద్దెనిమిది మందిని పిలిచి నలుగురిని బయట కూర్చోబెట్టారు. ఇదేం న్యాయం, ఇదేం పద్ధతి అని? ఎన్నికల కమిషన్ అంటేనే రాజకీయ పార్టీలతో వ్యవహరించాలి. వాళ్ళు వాళ్ళ పనే రాజకీయ పార్టీలతోటి వ్యవహరించటం, వేరే పనే ఉంది వాళ్ళకి. రాజకీయ పార్టీలను గౌరవించకుండా ఎన్నికల కమిషన్ ఎందుకు దండగా మారితే? అందుకని ఎన్నికల కమిషన్ మోడీ ప్రభుత్వం తొత్తులాగా వ్యవహరిస్తున్నది. ఇది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే దాన్ని నియమించే అధికారం ఇంతకుముందు సుప్రీంకోర్టు సుప్రీం జడ్జి ఉండేవాడు, చీఫ్ జస్టిస్, ప్రధానమంత్రి, లోక్సభ ప్రతిపక్ష పార్టీ నాయకుడు, చీఫ్ జస్టిస్. ఇప్పుడు చీఫ్ జస్టిస్ని తీసేసి ప్రతిపక్ష నాయకుడు, ప్రధానమంత్రి తోడు ఇంకో క్యాబినెట్ మినిస్టర్ని వేసుకున్నారు. అంటే ముగ్గురులో ఇద్దరు ప్రభుత్వ ప్రతినిధులు అవుతారు, బీజేపీ ప్రతినిధులు. అపోజిషన్ వ్యతిరేకించిన ఎన్నికల కమిషన్ వాళ్ళు అనుకున్న వాళ్ళే వస్తారు. వాళ్ళకు అనుకూలమైన వాళ్ళు వేసుకొని వాళ్ళని తొత్తులాగా మార్చుకొని ఎన్నికల మొత్తాన్ని కూడా మ్యానిపులేట్ చేయడానికి ఈరోజు తీవ్రమైన ప్రయత్నం జరుగుతున్నది. ఈ మ్యానిపులేషన్ జరగకుండా ఉండాలంటే ఎన్నికల కమిషన్ ముందు సంస్కరించాలి. అందుకని నియామకంలో ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడితో పాటు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా ఉండాలి. ఇది మా డిమాండ్. అందుకని మొత్తం ఎన్నికల సంస్కరణ మీదనే మేము ఈరోజు దేశవ్యాప్తంగా దీని మీద క్యాంపెయిన్ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. మేధావులతో చర్చ చేస్తాం, అలాగే వివిధ సంఘాలు, పార్టీలు అందరినీ కూడా చేసి దీన్ని ఒక విస్తృతమైనటువంటి చర్చా వేదికగా మార్చాలని చెప్పి ఈ సంస్కరణల కోసం మా పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇది మొదటి విషయం. రెండవది, మన రాష్ట్రంలో ఇప్పుడు గోదావరి బనకచర్ల మీద చర్చ జరుగుతుంది.
ఈ గోదావరి నీటి పంపకం విషయంలో కేంద్ర ప్రభుత్వం అత్యంత బాధ్యతారహితంగా వ్యవహరిస్తుంది, మోస్ట్ ఇర్రెస్పాన్సిబుల్గా వ్యవహరిస్తుంది. జుట్లు జుట్లు ముడేసి, ఆంధ్ర తెలంగాణ మధ్య జుట్లు ముడేసి తన్నుకు చావండి మేము తమాషా చూస్తుంటాం అనేటువంటి వైఖరి తీసుకుంది. ఇది చాలా ప్రమాదకరమైంది. కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ దుర్మార్గమైన వైఖరికి మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న వైఖరి కూడా తోడ్పడింది. వీళ్ళు సరైన పద్ధతి పాటించకపోవటం వల్ల దీన్ని వివాదం చేసి ఎన్విరాన్మెంట్కి పర్యావరణ మంత్రిత్వ శాఖకి మన పర్మిషన్ కోసం పెట్టారు. వాళ్ళు దాన్ని తిరస్కరించి మీరు C C E C permission, C W C permission తీసుకోండి అన్నారు సెంట్రల్ వాటర్ కమిషన్. అంతటితో పరిమితమైనా పర్లేదు, మీకు నీటి గ్యారెంటీ ఉందా అని ప్రశ్న. అసలు పర్యావరణ శాఖకి నీటి గ్యారెంటీ ఉందా లేదా అనే దానికి ఏమిటి సంబంధం? వాళ్ళకేం సంబంధం? పర్యావరణం దెబ్బతింటుంటే ఆ ప్రాజెక్టులో దానికి సంబంధించి మాట్లాడవచ్చు. నీటి లభ్యతకిను పర్యావరణం ప్రశ్నకి ఏమైనా సంబంధం ఉందా అంటే కావాలని కేంద్ర ప్రభుత్వం పర్యావరణ శాఖ ద్వారా వివాదాన్ని లేవనెత్తించింది. అంటే నీటి లభ్య వివాదం ఉంది కాబట్టి మేము పర్య పర్మిషన్ ఇవ్వలేమని చెప్పడం అంటే లేని వివాదాన్ని తీసుకొచ్చి జుట్టు జుట్టు ముడేయటం మొదటి పని. మన రాష్ట్ర ప్రభుత్వం కిమ్మనకుండా ఉంది, మాట్లాడటం లేదు, అభ్యంతరం పెట్టడం లేదు. మేము తెలంగాణతో మాట్లాడతాం అంటున్నారు. తెలంగాణతో ఎప్పుడో మాట్లాడాలి. మన రాష్ట్ర విభజన తర్వాత పది సంవత్సరాల పాటు గోదావరి జలాల పంపకం విషయంలో కేంద్రం శ్రద్ధ తీసుకోలేదు, రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయలేదు. కాళేశ్వరం అప్పుడు మనం అను అంగీకరించాం వాళ్ళు కట్టుకోవటానికి. ఇప్పుడు బనకచర్ల వచ్చేసరికి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు వచ్చింది? అక్కడ ఉండేటువంటి తెలంగాణలో ఉండే తగాదాలు ఇప్పుడు మన రాష్ట్రం మీద రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఇది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే ఈ వివాదానికి బాధ్యత వహించాలి. వీళ్ళ యొక్క చేతకానితనం వల్ల, వీళ్ళ పద్ధతులు పాటించకపోవటం వల్ల ఈ రకంగా వచ్చింది. గోదావరి మేనేజ్మెంట్ బోర్డులో పెట్టవచ్చు, మనకేమిటి అభ్యంతరం? నిబంధన చట్టం ప్రకారం గోదావరి మేనేజ్మెంట్ బోర్డులో పెట్టాలి. వాళ్ళు తిరస్కరిస్తే అపెక్స్ కౌన్సిల్ ఉంది, అక్కడ పెట్టవచ్చు. ఒక పద్ధతి ప్రకారం పోకుండా నేరుగా నిర్ణయం చేసి ఎన్విరాన్మెంట్కి పంపిస్తే అసలు ఏమిటిది అంటే కావాలనే వివాదం వస్తుంది దీని మీద. ఈ వివాదం పేరుతో కొంత నడపవచ్చు కొంతకాలం అని చెప్పని తప్ప ఇది రాష్ట్ర ప్రభుత్వం కూడా సరైన పద్ధతి ప్రకారం వ్యవహరించలేదు. వివాదం వస్తుంది తెలిసి కూడా పద్ధతులు పాటించలేదు. అంతకన్నా ముఖ్యమైనదంటే ఈరోజు రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాల ప్రాజెక్టులు ఉన్నాయి. వెలుగొండ ప్రాజెక్టు ఉంది, ఇదిగో అదిగో అదిగో ఇదిగో అంటున్నారు. ఆ టన్నలు పూర్తి కావటానికే ఇరవై సంవత్సరాలు పట్టింది. రెండు టన్నల్స్, పన్నెండు పద పన్నెండు పద్నాలుగు కిలోమీటర్లు ఒకటి, పదహారు కిలోమీటర్లు, రెండు వేరు వేరు టన్నల్స్. ఇప్పుడు బనకచర్ల పేరుతోటి ఇరవై ఆరు కిలోమీటర్ల టన్నల్ తవ్వాలి.
బొల్లాప బొల్లాపల్లి బనకచర్ల మధ్య ఫేజ్ త్రీలో ఇరవై ఆరు కిలోమీటర్ల టన్నల్ని మూడేళ్లలో పూర్తి చేస్తారు వీళ్ళు. అంతేకాదు, గోదావరి నుంచి కృష్ణాకి రెండు వందల టీఎంసీలు తరలిస్తారు మొదటి ఫేజ్లో. ఇప్పుడున్న పదిహేడు వేల క్యూసెక్కుల కాలువని ముప్పై ఎనిమిది వేల క్యూసెక్కుల కాలువ కింద మార్చాలట గోదావరి మన పోలవరం రైట్ కెనాల్ని మారిస్తే అసలు అది తట్టుకొని నిలబడదు. మొన్న వరదలు పదిహేడు వేల క్యూసెక్కులు వస్తేనే అది అదేది మన బుడమేరు పొంగి విజయవాడ అంతా మునిగిపోయింది. రేపు ముప్పై ఎనిమిది వేల క్యూసెక్కులు చేస్తారు. ముప్పై ఎనిమిది క్యూసెక్కులు రెండు వందల టీఎంసీ నీళ్ళని కృష్ణాదాకి తరలిస్తారు. ఈ రెండు వందలు అక్కడికి పోతాయి అంటున్నారు మన బొల్లాపల్లికి. ఇప్పటికే మన పట్టిసీమ ద్వారా వంద టీఎంసీ నీళ్లు కృష్ణా డెల్టాకి ఇస్తున్నారు పంపు చేసి. రేపు పోలవరం పూర్తి అయితే పట్టిసీమ ఆగిపోతుంది. అంటే పట్టిసీమ ద్వారా వచ్చే వంద టీఎంసీ నీరు కూడా పోలవరం రైట్ కెనాల్ ద్వారా రావాలి. అప్పుడు వంద టీఎంసీలు కృష్ణా డెల్టాకు పోతే రెండు వందల టీఎంసీలు, ఇంకో వంద టీఎంసీలుగా బొల్లాపల్లికి పోయేది. రెండు వందల టీఎంసీలు ఎక్కడి నుంచి వస్తాయి? అంటే వంద టీఎంసీల కోసం ఎనభై వేల కోట్లు ఖర్చు పెడతారా? దాని బదులు ఇది మన రాయలసీమ కా హంగ్రీ హంద్రీనీవా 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 అని అది పోతిరెడ్డిపాడు నుంచి ఇప్పుడు ఆ బనకచర్ల రెగ్యులేటర్ నుంచి పోతిరెడ్డిపాడు ద్వారా పోయే పోతిరెడ్డిపాడు ద్వారా పోయే దాంట్లో ఇప్పుడు ఉన్నటువంటి కాలువ వెడల్పు చాలదు. పోతిరెడ్డిపాడు ద్వారా డబల్ ఇది పెంచాం మనం కాలువ వెడల్పుని. అవి పొంగిపోతుంటే దాని కాలువ వెడల్పు చేయమని రైతులు కోరుతుంటే మేము లైనింగ్ చేస్తామంటున్నారు. లైనింగ్ కాదు వెడల్పు చేయమని అడిగితే ఇప్పుడు అంగీకరించారు. అది వెడల్పు చేయాలి. చేస్తే హంద్రీనీవా ఇస్తే అక్కడ రైతులకు మేలు జరుగుతుంది. వెలుగొండ ద్వారా అయితే ప్రకాశం కడప జిల్లాలకు మేలు జరుగుతుంది. ఇది వరికి సెలపూడి సెల వరికపూడి సెల పల్నాడు జిల్లాకు మేలు జరుగుతుంది. జంజావతి విజయనగరం శ్రీకాకుళం జిల్లాలో మేలు జరుగుతుంది. వంశార్ రెండో దశ ఉత్తరాంధ్రకు మేలు జరుగుతుంది. లేకపోతే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా మొత్తం తూర్పుగోదావరి జిల్లా నుంచి ముందంతా మేలు జరుగుతుంది. ఇవన్నీ వదిలేసి వీటిని డబ్బులు కేటాయించకుండా వీటిని పూర్తి చేయకుండా ఇప్పుడు ఎనభై వేల కోట్లతోటి ఎవరిని ఉద్ధరించడానికి? అంటే దీంట్లో కీలకమైన అంశాలు రెండు ఉన్నాయి. ఒకటి, నీళ్లను ప్రైవేటీకరించడం. బనకచర్ల ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? గేమ్ చేంజర్ అంటున్నాడు. గేమ్ చేంజర్ అంటే పాత విధానం నుంచి కొత్త విధానం, మౌలికంగా తేడా. ప్రభుత్వ రంగంలో నడిచే నీళ్ళని ప్రైవేట్ పరం చేయటం. అందుకని ఆయన ఏమన్నాడంటే సెల్ఫ్ ఫైనాన్స్ అంటున్నాడు దీన్ని. దానంతరం అదే నడుస్తాడు. సెల్ఫ్ ఫైనాన్స్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే హైవేల్లో టోలు మన టోల్ గేట్లు పెట్టినట్టుగా నీళ్ళకు కూడా గేట్లు పెట్టి నీళ్లు అమ్ముకుంటాయి కంపెనీలు. వాళ్ళే బిల్డ్ చేస్తారు, వాళ్ళే నీళ్లు అమ్ముకుంటారు, వాళ్ళే ఆదాయం సమకూర్చుకుంటారు.
అంటే కార్పొరేట్ పరం చేయటం నీళ్ళని. ఇది అత్యంత దారుణమైన విషయం. చాలా విపరీతమైన దుష్ఫలితాలు సమాజం మీద ఉంటాయి. ఇప్పటికే మంచినీళ్ళు కొనుక్కోలేక జనం వస్తున్నారు, అన్ని కలుషితం అయిపోయి. గ్రామాల్లో కూడా ఇప్పుడు బాటిల్స్ కొనుక్కుంటున్నారు. రేపు పొద్దున కార్పొరేట్ కంపెనీలు వచ్చేస్తే ఇక స్నానానికి వాడకానికి కూడా కొనుక్కోవాల్సిందే, మీటర్ బిగించేస్తారు, ప్రతి బొట్టు బొట్టుకి నీ డబ్బులు చెల్లించాలి. ఒకవేళ ప్రజల్లో వెంటనే వ్యతిరేకత రాతుంటానికి కొంతకాలం ప్రభుత్వం భరించవచ్చేమో, కానీ ఎంతకాలం భరిస్తారో అప్పుడు కూడా బడ్జెట్ తగ్గిపోద్ది, మొత్తం మీరే కరెంటు బిల్లులు పెంచినట్టు పెంచేస్తారు. ఈ రకంగా కరెంట్ లాగానే నీళ్లు కూడా తయారైపోద్ది. అందువల్ల దీని వెనకున్నటువంటి హిడెన్ ఎజెండా, రహస్య ఎజెండా ఇది. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నీళ్లను ప్రైవేటీకరించే దానికోసం, నీళ్లను కూడా ఒక వ్యాపార సరుకుగా మార్చేదానికోసం ఇది గేమ్ చేంజర్ అని చెప్పి చెబుతున్నారు. కాదని చెప్పమనండి, we are ready for discussion. అందువలన ఈ బనకచర్ల ప్రాజెక్ట్ అనేది మనకు ఉపయోగపడేది కాదు. ఖర్చు రీత్యా ఉపయోగపడదు, సమయం రీత్యా ఉపయోగపడదు. వెనకబడిన ప్రాంతాల యొక్క ప్రాజెక్టులు నిర్లక్ష్యం చేసి తక్షణం తక్కువ ఖర్చుతో పూర్తి చేసి పంటలకి తాగునీరు ఇవ్వగలిగిన ప్రాజెక్టులని నిర్లక్ష్యం చేసి భారీ ప్రాజెక్టులని ఏ పెద్ద కంపెనీలకి, ఇప్పుడు మెగా కంపెనీ దీని వెనకాల ఉంది అని అంటున్నారు, మాకు తెలియదు. మెగా కంపెనీ ఉండొచ్చు, ఇంకో కంపెనీ ఉండొచ్చు, ఎవరున్నారో కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు. వాళ్ళే తెచ్చి ప్రపోజల్ పెట్టి వాళ్ళే డిజైన్ రూపొందించి అంత చేశారని అంటున్నారు. మన ఇంజనీర్లకైతే పాత్ర లేదు డిజైన్లో, ప్రభుత్వ ఇంజనీర్లకు పాత్ర లేదు ఈ డిజైన్లో. సడన్గా వచ్చింది, మ్యాప్ తెరిచి పెట్టేశారు ప్రజల ముందు. అందువల్ల దీని మీద సమగ్రమైన చర్చ జరగాలి. గోదావరిలో మన నీటిని తరలించుకుపోవటానికి, వెనకబడిన ప్రాంతాలకు ఇవ్వటానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అవి ఇప్పటికే ఉన్న ప్రాజెక్టుల ద్వారా చేయొచ్చు. ఆ తర్వాత వీటన్నిటికీ అవసరమైతే లింక్ ఇచ్చుకోవచ్చు, చాలా సులభమైన పని. ప్రాజెక్టులన్నీ పూర్తయితే అన్నిటికీ లింక్ ఇచ్చుకొని గోదావరి నుంచి పెన్నా దాకా లింకింగ్ చేసుకోవచ్చు. ఇంటర్ స్టేట్ వివాదాల్లోకి నెట్టి కేంద్ర ప్రభుత్వం యొక్క దుష్ దుష్ట కుట్రలో భాగం మనం కూడా అయిపోతే మన రాష్ట్ర ప్రజల నష్టం. అందుకని కేంద్ర ప్రభుత్వం యొక్క కుట్రల్ని రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా వ్యతిరేకిస్తూ ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
చంద్రబాబు గారు అసలు దీనివల్ల ఏ సంబంధం, బనకచర్ల వల్ల రాష్ట్రానికి చాలా మేలు జరుగుతుందని ఆయన అంటున్నారు.
ఇప్పుడు వేల మూడు వేల టీఎంసీ నీళ్లు ఉన్నాయి, సముద్రానికి పోకుండా ఇటు తరలిస్తాను అని చెప్పానంటే ఎవరైనా సంతోషిస్తారు. కానీ సాధ్యమా? ఇప్పుడు భగీరథుడు జుట్టు వదిలేస్తాడు నీళ్ళు అంటే నమ్మే జనం ఉన్నారు ఈ దేశంలో. వస్తాయా? వర్షాలు ఉంటాయి, వర్షాలు లేకపోతే మూడు వేల టీఎంసీలు తరలించడం గోదావరి నుంచి అంత ఈజీ కాదు. ఇప్పుడు వాళ్ళు వీళ్ళ ప్రా వీళ్ళ ప్రాజెక్టులో ఉన్న ప్రతిపాదన రెండు వందల టీఎంసీలు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చేది. సార్ మూడు ఆగస్టు సెప్టెంబర్ రెండు నెలలు వరదలు వస్తాయి, మూడు సార్లు తరలించారనుకుందాం, నింపారనుకుందాం, మూడు సార్లు ఆ రిజర్వాయర్లు నింపితే అది భరించొద్దా?
అప్పుడప్పుడు అయితే ఒకదాని నుంచి ఒకటి బ్యాలెన్సింగ్ రిజర్వేర్లు ఒక ఐదో పదో కట్టుకొని చేయొచ్చు. ఇప్పుడు తెలుగు గంగ ప్రాజెక్టు కట్టినట్టు కట్టొచ్చు. అంత కట్టినా కూడా నాలుగు వందల టీఎంసీ మించి వాడుకోలేము. అప్పుడు కూడా రెండు వేల ఆరు వందలు వృధా పోతాయి. ఆ నాలుగు వందల టీఎంసీలు వాడుకోవటానికి ఇప్పుడున్నటువంటి ప్రాజెక్టులు చాలు, ఉపయోగించుకోవచ్చు. దాన్ని లింక్ చేయొద్దని మెంటలో లింక్ చేయొచ్చు, కానీ గేమ్ చేంజర్ పేరుతోటి నీటిని ప్రైవేటీకరించే హిడెన్ ఎజెండా దీని వెనకాల ఉంది. అది అసలు రహస్యం. దాన్ని మేము ప్రజల దృష్టికి తేదలుచుకున్నాం. ఇంత పెద్ద ప్రాజెక్టుని ఎనభై రెండు వేల కోట్లు అంటున్నారు. రేపు పొద్దున పూర్తయ్యేసరికి అది లక్ష డెబ్బై వేలు కావచ్చు, రెండు లక్షల కోట్లు కావచ్చు. అంత ఈజీ ఎప్పుడు ఏ ప్రాజెక్ట్ అయినా అనుకున్న అంచనా ప్రకారం అయిందా? పోలవరం అయిందా, లేకపోతే వెలుగొండ అయిందా, లేకపోతే జంజా, ఏ ప్రాజెక్ట్ అయిందా అనుకున్న అంచనా ప్రకారం? నాగార్జున సాగర్ కాల, శ్రీశైలం కూడా కాల. ఇప్పటికి కూడా శ్రీశైలంలో నిర్వాసితులకి, వెలుగొండ నిర్వాసితులు, వెలుగొండ నిర్వాసితులు ఎంతమంది పాపం, ఏడు గ్రామాలు చిన్న, అంతా కూడా పదివేల లోపు. వాళ్ళకి ఇంతవరకు పునరావాసం లేదు. పోలవరం వాళ్ళు వాళ్ళకి పునరావాసం లేదు. రెండోది ఏమిటి, ఇప్పుడు పోలవరం నలభై ఒక్క మీటర్ల దగ్గర మేము నీళ్లు నిల్వ పెడతా ఉంటున్నాం. నలభై ఒక్క మీటర్ల దగ్గర నిల్వ పెడితే బనకచర్లకు నీళ్ళు ఎలా వస్తాయి? నలభై ఐదు మీటర్ల దగ్గర అయితేనే నీళ్లు గ్రావిటీలో వస్తాయి. మరి అటువంటప్పుడు నిర్వాసితుల సంగతి ఏమిటి? నలభై ఐదు దగ్గర అంటే రెండు రెండున్నర లక్షల మంది నిర్వాసితులు అవుతారు. ఇప్పుడు ముప్పై రెండు వేల మందికి ఇల్లు ఇస్తుంది. అది కూడా ఇంత అందులో ఇచ్చింది పన్నెండు వేల మందికి ఇప్పటి వరకు నిర్ పునరావాసం. అవి కూడా కట్టిన ఇళ్ళు కూడా కూలిపోయేటట్టు ఉన్నాయి. ఆ కట్టినవి కూడా పన్నె ముప్పై రెండు వేలలో వన్ థర్డ్ మందికి కూడా మీరు పునరావాసం ఇవ్వలేకపోయారు. రెండున్నర లక్షల మందికి ఎలా ఇస్తారు మూడేళ్లలో? ఇవ్వకుండా నీళ్ళు ఎలా నిలబెడతారు? నీళ్ళు నిలబెట్టకుండా బనకచర్లకు నీళ్ళు ఎలా వస్తాయి? ఇదంతా అదేదో కలల, అది డ్రీమ్. ఒక ఇదేసి సినిమా స్కోప్లో వేసి త్రీ డీ సినిమాల్లో వేసి చూపెట్టినట్టు చూపెట్టడం తప్ప వాస్తవికంగా అయినటువంటి అయ్యేది కూడా కాదు. కాసేపు వాళ్ళ హిడెన్ ఎజెండాను పక్కన పెట్టి నిజంగా నిజాయితీ చేస్తున్నాడన్నా కూడా ఇది వాస్తవ రూపం ధరించేదానికి అంత ఈజీ కాదు.
తెలంగాణ కూడా దీని మీద వ్యతిరేకిస్తుంది కదా.
సహజంగానే ఇప్పుడు ఒక రాష్ట్ర రెండు రాష్ట్రాల మధ్య ఇప్పుడు మన కృష్ణ ఆల్రెడీ వివాదాల్లో ఉన్నాయి. తెలంగాణ యాక్చువల్గా గోదావరిలో తెలంగాణ అయిన తర్వాత ఆంధ్రాకి వస్తాయి. కృష్ణాలోనేమో తెలంగాణ గోదా ఆంధ్రాకి ప్యారలల్గా వస్తుంది నది. అందువల్ల అక్కడ మనకి యాక్చువల్ వివాదాలు తక్కువ ఉండాలి. అయినా వివాదం ఉంది ప్రతి ప్రాజెక్టు మీద. శ్రీశైలం వివాదమే, నాగార్జున సాగర్ వివాదం, అన్ని వివాదాలే. ఏడ పైన తెలంగాణ, కింద ఆంధ్ర, అయినా ఎందుకు వివాదం నడుస్తుంది? వాళ్ళు వదిలితేనే కదా మనకు నీళ్ళు వచ్చేది. వివాదం చేయాలనుకుంటున్నారు. బీజేపీ కుట్రేది, బీజేపీ తెలియకుండా జరుగుతుందా? బీఆర్ఎస్ లెటర్ రాసింది కేంద్రానికి, కేంద్రం స్పందించింది. మామూలుగా బీఆర్ఎస్ వాళ్ళు ఏ చేసినా వాళ్ళు స్పందించరు, దీనికి మాత్రం స్పందించారు. వాళ్ళ అవసరం, వాళ్ళు కావాలని క్రియేట్ చేసింది ఇది కేంద్ర ప్రభుత్వం. అందుకే అంటుంది కేంద్ర ప్రభుత్వం.
కుట్ర ఉంది దీన్ని. గోదావరి జలాలు మనం వాడుకోకుండా రెండు రాష్ట్రాల మీద తుంపులు పెట్టేయాలనే కుట్ర ఉంది, అలనే కుట్ర ఉంది. తెలంగాణలో దీ బూచిని చూపెట్టి మేము తెలంగాణలో రేపు ఎన్నికల్లో లాభపడాలనేటువంటి కుట్ర బీజేపీ చేస్తుంది. అందుకని ఆంధ్ర బీజేపీ దీనికి సమాధానం చెప్పాలి.